హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to R K's mother recipes. ఈరోజు మన రెసిపీ వచ్చేసి మామిడికాయ తొక్కు పచ్చడి అండి. మామిడికాయ తొక్కు పచ్చడి అంటే చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని మనం నిల్వ పెట్టుకునే మామిడికాయ పచ్చడి. నేను చెప్పిన కొలతలతో ఫాలో అయ్యి పచ్చడి పెట్టుకోండి. చక్కగా ఏడెనిమిది నెలల వరకు ఈ చిన్న ముక్కల తొక్కు పచ్చడి నిల్వ ఉంటుంది. ఆలస్యం చేయకుండా ప్రాసెస్లోకి వెళ్దాం. దీనికోసం నేను ఒక రెండు మామిడికాయలు తీసుకున్నాను అండి. కొంచెం పెద్ద సైజు మామిడికాయలు శుభ్రంగా కడిగి తుడిచి ఆరబెట్టుకోవాలి. అలా ఆరబెట్టుకున్న తర్వాత వీటిని వీడియోలో చూపించిన విధంగా ఈ చిన్న సైజులో మామిడికాయ ముక్కలుగా కట్ చేసుకోవాలి. మామిడికాయ ముక్కలు కట్ చేసుకున్నాక నేను మెజర్మెంట్ కోసమని ఒక బౌల్ తీసుకుంటున్నాను అండి. మనం అన్ని ఇంగ్రీడియంట్స్ ఇదే బౌల్తో వేస్తాము. నాకు ఇక్కడ ఆ బౌల్తో మూడు బౌల్స్ మామిడికాయ ముక్కలు అయ్యాయి. ఈ మూడు కప్పుల మామిడికాయ ముక్కలకి మనం మెంతిపిండి, ఆవపిండి ఎంత వేయాలో చూద్దాం. పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టి ఒక హాఫ్ టేబుల్ స్పూను మెంతులు వేసుకొని దోరగా వేయించండి. తర్వాత ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల ఆవాలు వేసి ఒక్క నిమిషం పాటు వేయించండి. మరీ ఎక్కువ వేయించాల్సిన అవసరం లేదండి వీటిని, అసలు కొంచెం వేడైతే చాలు. తర్వాత వీటిని తీసి ఒక ప్లేట్లోకి మార్చేసుకోండి. తర్వాత ఇందులోకి మూడు కప్పుల మామిడికాయలకి హాఫ్ కప్పు ఉప్పు అండి. నేను ఉప్పు రాళ్ళ ఉప్పు మిక్సీ వేసుకొని వేస్తున్నాను. రాళ్ళ ఉప్పు అయితే బాగుంటుంది చట్నీకి. తర్వాత ఇందులోకి ఒక చిన్న టేబుల్ స్పూను పసుపు, ఏదైతే కప్పుతో మామిడికాయలు కొలిచామో అదే కప్పుతో ఒక కప్పు కారం. కొత్త కారం అయితే చాలా రుచి బాగుంటుంది, పచ్చడి కలర్ కూడా బాగుంటుంది. పచ్చళ్ళ కోసం మా అత్తమ్మ కొత్త కారం కొట్టిందండి, ఆ కారం వేస్తున్నాను. వేయించి పెట్టిన మెంతులు ఆవాలు మిక్సీ పట్టుకొని పొడిలాగా చేసుకొని వేస్తున్నాను. నేను చెప్పిన విధంగా మీరు ఈ చిన్న ముక్కల నిలవ పచ్చడి పెట్టుకోండి, చక్కగా బాగుంటుంది. మనం జలాల కాయలు వచ్చే వరకు కొంచెం టైం పట్టుద్ది కాబట్టి ఈలోపు మనం మామిడికాయ పచ్చడి ఇలా చేసుకొని తినేసేయచ్చు. తర్వాత అన్నీ వేసిన తర్వాత ఈ ముక్కల్ని బాగా ఒక గరిటె తీసుకొని ఉప్పు, కారం, పసుపు అన్నీ బాగా ఆవపిండి కలిసే విధంగా కలుపుకోవాలి. మొత్తం కలిపిన తర్వాత చూడండి, ఇప్పుడు మనం స్టవ్ మీద ఒక బాండీ పెట్టుకొని ఏదైతే కప్పు తీసుకున్నానో మెజర్మెంట్కి అదే కప్పుతో ఒకటిన్నర కప్పు శనగ నూనె తీసుకుంటున్నానండి. శనగ నూనె కానీ నువ్వుల నూనె కానీ అయితే పచ్చడికి చాలా బాగుంటుంది, పచ్చడి కూడా చాలా రుచిగా ఉంటుంది. తర్వాత నూనె హీట్ అయిన తర్వాత ఇందులోకి ఒక టేబుల్ స్పూను ఆవాలు, ఒక టేబుల్ స్పూను జీలకర్ర వేసుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఇందులోకి నాలుగు ఎండుమిర్చి కూడా వేసుకొని స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్లో మాత్రం ఉంచుకొని ఈ తాలింపును వేయించుకోవాలి. మిరపకాయలు వేగిన తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసి స్టవ్ వెంటనే ఆపేసేయండి.
స్టవ్ ఆపిన తర్వాత కొంచెం సేపటి తర్వాత కొంచెం చల్లారుతుంది కదా, అప్పుడు రెండు మీడియం సైజు వెల్లుల్లిపాయ రెబ్బలను తీసుకొని వేస్తున్నాను. ఆ నూనె వేడికి కొంచెం మగ్గుతుంది. కొంచెం కరపచ్చి మీద ఉంటేనే వెల్లుల్లిపాయ రెబ్బలు పచ్చళ్ళలో బాగుంటాయి, మరీ వేగితే అసలు బాగోవు. తర్వాత తాలింపు అనేది పూర్తిగా చల్లారాలి. చల్లారిన తర్వాతే మనం ఈ పచ్చళ్ళలోకి కలుపుకోవాలి. అప్పుడే పచ్చడి బాగా ఎక్కువ కాలం నిల్వ ఉంటుంది మనకి. మొత్తం తాలింపునైతే ఇందులోకి వేసేసుకుంటున్నాను. మనకు ఆల్రెడీ ముక్కలకి ఉప్పు, కారం, పసుపు, ఆవపిండి పట్టించాం కదా, అందులోకి ఇవి తాలింపు వేసుకొని ఈ ముక్కలన్నీ బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. మీరు కూడా ఇదే విధంగా ఫాలో అయ్యి పచ్చడి చేసుకోండి. పచ్చడి అయితే సూపర్ టేస్ట్గా ఉందండి. చక్కగా ఎక్కువ మొత్తంలో పెట్టుకునే వాళ్ళైతే ఇలా పెట్టుకుంటే ఆరేడు నెలల వరకు చక్కగా నిలబడుతుంది పచ్చడి. మొత్తం కలిపిన తర్వాత ఈ విధంగా వచ్చిందండి. నెక్స్ట్ డేకి మనకి నూనె అనేది చక్కగా ఊరుతుంది. ఫస్ట్ డే రోజు ఈ పిక్ అండి. దీని మీద మూత పెట్టేసి పక్కనుంచేయాలి. నెక్స్ట్ డేకి మనకి నూనె చూడండి చక్కగా పైకి తేలుతుంది మామిడికాయ పచ్చడిలోకి. అంతే అండి, టేస్టీ టేస్టీ చిన్న ముక్కల మామిడికాయ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఒకసారి మొత్తం కలిపేసుకొని మనం చక్కగా ఇంక ఈ రోజు నుంచి మామిడికాయ పచ్చడి వేసేసుకొని తినేయచ్చు. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీరు కూడా ఈ పచ్చడి పెట్టుకున్న తర్వాత మీకు ఎలా కుదిరింది అనేది నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. మరికొన్ని సరికొత్త వంటల కోసం ఆర్కేస్ మదర్ రెసిపీస్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.